రాహుల్ గాంధీని కలిశారు C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, T P C C chief Mahesh Kumar Goud. Naveen Yadav ను రాహుల్ కు పరిచయం చేశారు సీఎం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో గెలిచినందుకు నేతలను అభినందించారు రాహుల్ గాంధీ. అనంతరం మల్లికార్జున ఖర్గేను కలిశారు C M Revanth, T P C C chief Mahesh Goud. మంత్రివర్గ విస్తరణ లేదని, తాను కేబినెట్ రేస్లో లేనని చెప్పారు మహేష్ కుమార్.
ఢిల్లీలోని మా అగ్రనాయకులు రాహుల్ గాంధీ గారిని, మల్లికార్జున్ ఖర్గే గారిని, ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ గారిని కలవడం జరిగింది. వారు నవీన్ యాదవ్ గారికి, అదేవిధంగా మంచి విజయాన్ని సాధించినటువంటి కాంగ్రెస్ నాయకత్వాన్ని అందరూ కూడా అభినందనలు తెలిపారు. జూబ్లీహిల్స్ ఎన్నిక ప్రజలిచ్చినటువంటి తీర్పు, రెండు సంవత్సరాలుగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కాంగ్రెస్ ప్రజాపాలన పట్ల సంతృప్తిని వ్యక్తం చేస్తూ యావత్ జన ప్రజానికం కాంగ్రెస్ పార్టీతో ఉన్నదని ఒక సందేశాన్ని ఇవ్వగలిగింది. ఇదే ఉత్సాహంతో రానున్న జిహెచ్ఎంసీ ఎన్నికలు కానీ, స్థానిక సంస్థల ఎన్నికలు కానీ కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాలు గెలుచుకుంటుంది.
తనకు జూబ్లీహిల్స్ టికెట్ ఇచ్చి గెలిపించిన కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు తెలిపారు నవీన్ యాదవ్.